అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో ఇంటిల్లిపాదికి నచ్చేలా మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేద్దాం. అసలు దీనిని బ్రేక్ఫాస్ట్లో అయినా నైట్ డిన్నర్లోకైనా ఎలా అయినా తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బయట ఎక్కువ ఖర్చు పెట్టి కొనేయకుండా ఇంట్లోనే ఈజీగా చేసేద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు వాటర్ పోసి వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇలా కాచిన వాటర్ని మనం పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే గిన్నెలో ఒక కప్పు పోసుకోవాలి. ఈ వాటర్లో కొంచెం పంచదార అలానే రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలిపామంటే సాల్ట్ వెంటనే కరిగిపోతుంది. ఇలా కరిగిపోయిన తర్వాత ఇందులో ఒక కప్పు పెరుగు వేసుకొని పెరుగుని చక్కగా గిలకొట్టుకోవాలి. తెరకలేమీ లేకుండా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం వేడి నీళ్ళల్లో వేసినా కానీ పెరుగు చక్కగా గిలకొట్టామంటే మజ్జిగలాగా తయారవుతుంది. ఈ మజ్జిగలో ఇప్పుడు మనం ఒక కప్పు మైదా పిండి వేద్దాం. ఈ మైదా పిండి వేసి చక్కగా కలుపుకోవాలి. మైదా వద్దు అనుకుంటే గోధుమ పిండితో అయినా చేయొచ్చు. కలర్ ఒక్కటే మారుతుంది కానీ టేస్ట్ అయితే ఒకేలా ఉంటాయి ఇంచుమించు. మనం కలుపుతుంటే అర్థమవుతుంది కదా, పిండి అయితే కొంచెం లూజ్గా ఉంది, సరిపోలేదు. అందుకే ఇంకొంచెం పిండి యాడ్ చేసి దీనిని చేత్తో మంచిగా కలుపుకుందాం. మనం పిండి కలుపుతుంటే అర్థమవుతుందన్నమాట. మనం కలిపే పిండి చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా ఉండాలి. మరి చపాతీ పిండి అంత గట్టిగా కలిపేయొద్దు. పిండి అయితే మంచిగా కలిసిపోయింది. దీనిని ఒక 15 నిమిషాలు నానబెడదాం. 15 నిమిషాల తర్వాత తీసి దీనిని మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. ఇలా ఉండలుగా చేసుకున్న పిండిని ఇప్పుడు ఒక పార్ట్ తీసుకొని పెద్ద చపాతీలా చేసుకుందాం. ఈ చపాతీ షేప్ ఎలా వచ్చినా పర్వాలేదు, కొంచెం మందంగా ఉన్నా పర్వాలేదు. ఇలా పెద్ద చపాతీలా చేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా మనం చేసిన చపాతీ అంతా ఆయిల్ రాసిన తర్వాత పైనుంచి కొంచెం పొడిపిండి చల్లుకోవాలి. ఇలా ఆయిల్ రాసి పొడిపిండి చల్లడం వలన మనం చేసే పరాటా అనేది లేయర్ లేయర్లుగా వస్తుంది. మన వీడియోలో చూపిస్తున్న విధంగా దీనిని చక్కగా మడుచుకొని ఇలా రౌండ్ చుట్టేసి పల్చటి చపాతీలా చేసుకోవాలి. ఎంత పలుచగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. చూసారు కదా, నేనైతే పల్చగా చాలా పెద్ద పరోటా చేసా. దీనిని ఇలా పలుచగా చేసుకొని ఈ పరోటాను అయితే పక్కన పెట్టేద్దాం. మనం ఈ పరోటాని ఆయిల్ అప్లై చేసి అలానే పైన పొడిపిండి వేసి మడిచి మళ్ళీ పలుచగా చేసాం కాబట్టి చాలా లేయర్లుగా వస్తుంది. ఇప్పుడు ఇంకా ఉంది కదా పిండి, అందులో ఒక చపాతీలా చేసుకొని దానిపైన కూడా ఆయిల్ అప్లై చేసి పొడిపిండి వేసి మనకి ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి.
దగ్గర ఇలా పిజ్జా కట్టర్ ఉంటే దాంతో అయినా కట్ చేయొచ్చు, లేదంటే చాకుతో అయినా కట్ చేయొచ్చు. ఈ పరాటాని మనం ఎంత సన్నగా కట్ చేయగలిగితే అంత చక్కగా వస్తుంది, మంచి లేయర్లుగా వస్తుంది. అచ్చం మనం షాప్లో కొన్న పరాటాలానే ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ లేయర్లన్నీ చక్కగా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళి ఇలా లేయర్స్ అన్నీ ఫోల్డ్ చేసిన తర్వాత దీనిని చక్కగా రౌండ్ తిప్పేసి పైన కొంచెం పొడిపిండి వేసుకొని గట్టిగా ప్రెస్ చేయొద్దు, పై పైనే ఒక చిన్న చపాతీలాగా చేసుకోవాలి. చూస్తుంటే మనకి పైనే లేయర్గా కనిపిస్తుంది కదా, ఇలానే చక్కగా విడిపోతుంది మనం పరాటా చేసిన తర్వాత కూడా. వీటిని నాన్ స్టిక్ ప్యాన్ కన్నా ఐరన్ ప్యాన్ మీద కాల్చితేనే బాగుంటాయి. కొంచెం ఐరన్ ప్యాన్ మీద ఆయిల్ వేసుకొని గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఫస్ట్ చేసిన పెద్ద పరాటా ఉంది కదా, అది వేసి గ్యాస్ ఫుల్ పెట్టేసి ఇప్పుడు దీనిని రెండు వైపులా తిప్పుతూ మంచిగా కాల్చుకోవాలి. నేను చేసిన పరాటా ప్యాన్ కంటే పెద్దగా అయిపోయిందనమాట. అందుకే మూలలు కూడా కాలేలాగా మంచిగా అటు ఇటు తిప్పుతూ దీనిని చక్కగా ఫ్రై చేస్తున్నా. ఇదైతే రెండు వైపులా చక్కగా కాలిందనమాట. పక్కకి తీసేసి మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని మనం చేసిన పరాటా ఉంది కదా, ఆ పరాటా వేసి దీనిని కూడా రెండు వైపులా చక్కగా ఫ్రై అయ్యేలాగా కాల్చుకోవాలి. ఈ పరాటాని మాత్రం మనం గ్యాస్ మీడియం ఫ్లేమ్ కానీ స్లో ఫ్లేమ్ కానీ పెట్టుకొని కాల్చుకోవాలి. అప్పుడే లోపలి వరకు ఉడుకుతుంది. చూసారు కదా, మన పరాటా అయితే మంచి కలర్ వచ్చేసింది. దీన్ని కూడా పక్కకి తీసేసి మనం చేసిన రుమాలి రోటీ అయినా ఈ పరాటా అయినా మనం నైట్ మొత్తం ఉంచి రేపటి వరకు ఉంచినా కానీ అసలు ఏం గట్టి పడవన్నమాట, సాఫ్ట్గా ఉంటాయి. మనం పెరుగు వేసి చేసాం కాబట్టి. ఇప్పుడు మనం చేసిన పరాటా అయితే చల్లారింది. ఇలా మధ్యలో పెట్టి రెండు చెంపలు వాయిచ్చామంటే పరాటా లేయర్లు ఊడిపడతాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends. అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా ఒక కప్పు గోధుమ పిండి, ఒక్క ఉల్లిగడ్డ ఉంటే చాలు, మంచి టేస్టీగా పిల్లలకి ఆకలి అన్నప్పుడు ఈజీగా చేసి ఇచ్చేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. 5 మినిట్స్లో అయిపోయే ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ కాగిన వాటర్లో మనం పిండిని కలపడం వలన పిండి అనేది ఈజీగా సాఫ్ట్గా తయారవుతుంది. ఎక్కువసేపు నానాల్సిన అవసరం ఉండదన్నమాట. మనం వేడి చేసిన వాటర్ని పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే గిన్నెలో ఒక కప్పు తీసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు వేసి ఉప్పు కరిగేలాగా కలుపుకోవాలి. వేడి నీళ్ళలో ఉప్పు వెంటనే కరిగిపోతుంది. ఉప్పు కరిగిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒకసారి ఈ వాటర్ అంతా కలుపుకొని ఇప్పుడు ఒక కప్పు పిండి వేద్దాం. మనం వేడి వాటర్లో పిండి వేసాం కాబట్టి చేత్తో అయితే కలపలేము. ఇలా ఒక స్పూన్ తీసుకొని కొంచెం వాటర్లో పిండి కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, మనం కలుపుతుంటే పిండి లూజ్గా అనిపిస్తుంది. ఇలా ఉన్నప్పుడు ఇంకొంచెం పొడి పిండి వేసుకొని దీన్ని కలుపుతూ ఉండాలి. ఇది మాత్రం నేను గోధుమ పిండి యూజ్ చేస్తున్నా, మీరు కావాలంటే మైదాతో అయినా చేయొచ్చు.
మనం పిండి వేసేసరికి అయితే కొంచెం చల్లారుతుంది కదా, ఇప్పుడైతే చేత్తో కలిపేద్దాం. మంచిగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళల్లో కలుపుకున్న పిండి నానాల్సిన అవసరం ఏమీ లేదు, వెంటనే సాఫ్ట్గా ఉంటుంది. మనం చపాతీలు చేసేటప్పుడైనా ఇలా వేడి వాటర్ పోసామంటే వెంటనే చేసినా కానీ చపాతీలు మంచిగా సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని పెద్ద సైజు ఉల్లిగడ్డని నిలువుగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన ఉల్లిగడ్డ ఒకటి, అలానే సన్నగా కట్ చేసుకున్న టమాటా ఒకటి, మన రుచికి సరిపడా ఉప్పు, అలానే ఒక స్పూన్ గరం మసాలా, మన కారానికి సరిపడా కారం వేసి దీనిని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ స్పూన్తో కలుపుదామని ట్రై చేస్తున్నా కానీ అసలు ఏమాత్రం కలవట్లేదు. గిన్నె నిండిపోయింది కదా, అందుకే మళ్ళీ స్పూన్ పక్కన పెట్టేసి చేత్తో అయితే మంచిగా కలిపేసా. ఇలా అంతా కలిసిపోయిన తర్వాత మనం ముందే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక చిన్న సైజు కొత్తిమీర కట్టనైతే వేసి దీన్ని కూడా మళ్ళొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా మంచిగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఒక 2 స్పూన్ల సుమారు శనగపిండి వేసి కలిపేద్దాం. ఇలా శనగపిండి వద్దు అనుకుంటే మీరు బొంబాయి రవ్వ అయినా వేయొచ్చు, ఉప్మా రవ్వ. శనగపిండి ఉంటే శనగపిండి, ఉప్మా రవ్వ ఉంటే ఉప్మా రవ్వ వేయండి. ఎందుకంటే వాటర్ అనేవి ఎక్కువగా ఊరకుండా అనమాట. మనకి ఉల్లిగడ్డలోంచి వాటర్ ఊరుతుంది, అలానే టమాటా కూడా వేసాం కాబట్టి లూజ్గా అయిపోతుంది ఇది. అందుకే కొంచెం ఏ పిండి ఉంటే ఆ పిండి అయినా రవ్వ అయినా వేసామంటే మనం వేసే మిశ్రమం అనేది గట్టిగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ముందు కలుపుకున్న గోధుమ పిండి ఉంది కదా, ఆ గోధుమ పిండిని 2 భాగాలుగా విడదీసి ఒక భాగం తీసుకొని మనం చేతిలో పెట్టి మంచిగా రుద్దామంటే అది మంచి బబుల్స్ లాగా వస్తుంది. మనం చేసే చపాతీ అనేది చక్కగా పొంగుతుంది. ఇప్పుడు ఈ పిండి ముద్దని పొడి పిండి వేస్తూ మంచిగా పల్చగా పెద్ద చపాతీలా ప్రిపేర్ చేసుకోవాలి. మనం చేసే చపాతీ అనేది ఆకారం ఎలా వచ్చినా గుండ్రంగా లేకపోయినా పర్వాలేదు, పల్చగా చేసుకోవాలి. ఇలా పల్చగా చేసుకున్న చపాతీ పైన మనం ముందుగా ప్రిపేర్ చేసిన ఉల్లిగడ్డ మిశ్రమం ఉంది కదా, అది పెట్టి చపాతీ అంతా చక్కగా పరుచుకోవాలి. ఈ చపాతీలను తినడానికి మళ్ళీ వేరే సపరేట్గా కర్రీ ఏమీ అవసరం లేదు, ఇలానే తినేయొచ్చు. చపాతీ పైన అంతా పెట్టేశాం కదా, ఇప్పుడు దీనిని మన వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా రౌండ్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చపాతీనంతా రౌండ్గా మడిచిన తరువాత పిజ్జా కట్టర్తో అయినా చాకుతో అయినా దీనిని నిలువుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేయడం వలన ఒకే చపాతీ రెండులా అయిపోయింది కదా, దీనిని మన వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్గా చుట్టుకొని పక్కన పెట్టేద్దాం. అసలు ఈ రెసిపీ అయితే సమోసాలంటే ఇష్టం ఉండే వాళ్ళకి, స్నాక్ ఐటెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళకైతే మస్తు నచ్చుతుంది. ఇలా ఫోల్డ్ చేసి పక్కన పెట్టిన వాటిలోంచి ఒకటి తీసుకొని మనం పొడిపిండి వేస్తూ చపాతీలా అయినా పై పైన ఒత్తుకోవచ్చు, లేదు అంటే కొంచెం పొడిపిండి వేసి చేత్తో ప్రెస్ చేసినా కానీ ఈజీగా జరుగుతుంది.
మనం పెట్టిన స్టఫింగ్ అనేది పోకుండా ఇలా పొడిపిండి వేస్తూ బయటికి రాకుండా చేసామంటే చపాతీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత మనం ఐరన్ ప్యాన్ పెడదాం. నాన్ స్టిక్ ప్యాన్ కంటే ఐరన్ ప్యాన్ మీద కాల్చితేనే టేస్ట్ బాగుంటుంది. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి మనం చేసిన చపాతీలను పెట్టి రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. అసలు ఈ చపాతీలతో కూర ఏమీ అవసరం లేదు, ఇలానే తినేయొచ్చు. మనకైతే ఇవి తింటుంటే సమోసా అయినా పిజ్జా అయినా అవి తిన్న ఫీలింగ్ వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.